Pawan Kalyan రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారు ఉండరు అనటంలో అతిశయోక్తి లేదు. కేవలం హీరోగా నటిస్తూ సినిమాలకు మాత్రమే పరిమితం అవ్వకుండా తన దేశానికి సేవ చేయాలనే ఉద్దేశంతో జనసేన అనే రాజకీయ పార్టీని స్థాపించారు. నిజమైన నాయకుడిగా జనాల కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నించటానికి Pawan Kalyan రూపంలో ఓ పవర్ వచ్చిందని ప్రజలు నమ్ముతున్నారు. నిజంగా Pawan Kalyan వెనుక పవర్ ఉందా? ఆయన లాజికల్ గా అడిగే ప్రశ్నలు సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా మన రాజకీయ నేతలకు ఎందుకు అర్థం కావడం లేదు? ఒకవేళ అర్థమైనా వారి దగ్గర పవన్ అడిగే ప్రశ్నలకు సమాధానం లేని కారణంగానే ఏ విషయంలోనూ స్పందించకుండా ఊరికే చూస్తూ ఉన్నారా? ప్రతి విషయంపై చాలా లేట్ గా పవన్ స్పందిస్తూ ఉంటారని నేతలు మాటలు దాటేయడం కూడా ఒక రకంగా వారు తప్పించుకోవడానికి మార్గం వెతుక్కుంటున్నట్లే. పదవిలో ఉంటూ ప్రజలను పాలించే వారి దగ్గర ఏ ప్రశ్నకు జవాబు లేకపోతే ఎలా? చిన్న చిన్న విషయాలపై ఛానల్స్ వరకు వెళ్లి లైవ్ లో కూర్చుని ఆ విషయంపై డిబేట్ చేసే రాజకీయ నేతలు, కార్యకర్తలు పవన్ ప్రశ్నపై ఎందుకు డిబేట్ చేయడానికి ముందుకు రావడం లేదు? కనీసం వాటిపై స్పందించడానికి కూడా ఎందుకు ఇష్టపడడం లేదు? ఎందుకంటే పవన్ దేశద్రోహి కదా. అవును, మన దేశంలో ఎవరు ప్రశ్నించడానికి ముందుకొచ్చినా వారిపై దేశద్రోహి అనే ముద్ర వేస్తుండడం మన నేతలకు అలవాటైన విషయమే. గతంలో బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ కూడా ఇలానే ప్రశ్నిస్తున్నాడని అతన్ని దేశద్రోహి అంటూ సంబోధించారు. మరిప్పుడు పవన్ కూడా ప్రజల కోసం ఆలోచించి తన ప్రశ్నల అస్త్రాన్ని ఎక్కుపెడుతున్నాడు కదా, ఆయన్ని కూడా దేశద్రోహి అనే అంటారా? పవన్ అడిగిన ఐదు ప్రశ్నలు: గోవధ, రోహిత్ వేముల ఆత్మహత్య, దేశభక్తి, పెద్ద నోట్ల రద్దు వ్యవహారం, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా. వీటిలో ఏ ఒక్క ప్రశ్నకు కూడా ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. గోవధను నిషేధించటానికి పవన్ చెప్పినట్లుగా బీజేపీ నాయకులు ఒక్కో గోవును ఎందుకు దత్తత తీసుకోవడం లేదు? ఏ రాజకీయ పార్టీ సమావేశాలు కూడా జాతీయ గీతంతో మొదలవ్వవు. అలాంటప్పుడు సినిమా థియేటర్లు మాత్రం జాతీయ గీతానికి పరీక్ష కేంద్రాలుగా ఎందుకు మారాలి? ఓ ప్రముఖ రచయిత ఒకవేళ బూతు సినిమా వేసే ముందు జాతీయ గీతం ఆలపిస్తే ఏ విధంగా దాన్ని సమర్థించుకోగలరు అని స్పందించారు. అలా ఊహించుకోవడానికి కూడా అసహ్యంగా ఉంది. రోహిత్ వేముల వంటి తెలివైన విద్యార్థి ఆత్మహత్యకి కారణం తనపై విధించిన సస్పెన్షన్. మన దేశంలో తప్ప మిగిలిన ఏ దేశాల్లో అయినా ప్రశ్నించేవాడు ముందుకొస్తే ముందు అతడు చెప్పే విషయాలను గమనిస్తారు. కనీసం మన దగ్గర ఆ విచక్షణ జ్ఞానం కూడా లేకుండా, కౌన్సెలింగ్ ఇవ్వకుండా సస్పెన్షన్ విధించి అన్యాయంగా ఓ మేధావి చావుకి కారణమయ్యింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పిన బీజేపీ ఇప్పుడు మాత్రం వెనక్కి తగ్గుతోంది. స్పెషల్ స్టేటస్ లో స్పెషల్ అనే పదం తప్ప మరొక స్పెషల్ లేదు. పెద్ద నోట్ల రద్దు విషయంపై సినిమా పరిశ్రమకు చెందిన వారు పాజిటివ్ గా స్పందించారు. సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నప్పటికీ భావితరాల కోసం తమ ఇబ్బందిని పెద్దగా పట్టించుకోవడం లేదు. మరి రాజకీయ నాయకులు మాత్రం ఎందుకు దీనికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు? వీటన్నిటిపై పవన్ ప్రశ్నించిన తీరులో సామాన్య ప్రజలకు తప్పుందని ఏ మూలానా అనుమానం కలగడం లేదు. మరి పవన్ మాటలకు స్పందించని నాయకులది తప్ప, లేక వారు అసలు పవన్ మాటల్లో అర్థం లేదని భావిస్తున్నారా? ఇప్పటి వరకు ఎవరికి నచ్చినట్లుగా వారు పాలిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ప్రశ్నించటానికి ఒకరు ముందుకొచ్చేసరికి నిజంగానే భయపడుతున్నారా?